మొన్న జరిగినటువంటి అమెరికా ఎన్నికల్లో రిపబ్లిక్ పార్టీ తరపు నుంచి డొనాల్డ్ ట్రంప్ గెలవడం జరిగింది. ఇప్పుడు ఆయన జనవరిలో బాధ్యతలు అయితే తీసుకుంటారు అధ్యక్షుడిగా. అయితే ఇప్పటి నుంచే ఆయన క్యాబినెట్ని అయితే ఏర్పరచుకుంటున్నారు. క్యాబినెట్లో ఎవరెవరు ఉండాలి, ఎవరెవరు ఏ శాఖలకి ఉండాలనేది ఇప్పుడే ఆయన అయితే ముందుగానే నిర్ణయించుకుంటున్నారు. ఈ విషయంలో ఎలాన్ మస్క్ కూడా ఒక ప్రధానమైనటువంటి శాఖ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని, అలాగే ఆయన గెలుపుకి కీలకమైనటువంటి పాత్ర వహించినటువంటి మరొక వ్యక్తి వివేక్ రామస్వామి, ఈయనకు కూడా ఒక విదేశాంగ శాఖ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అన్నారు. విదేశాంగ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించే అవకాశాలు ఉన్నట్లు నిన్నటి వరకు అమెరికా మీడియా అయితే చెప్పింది. కాకపోతే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వాటన్నింటినీ కొట్టిపారేసి అవేమీ లేదని, ఆయన క్యాబినెట్లో అయితే ఖచ్చితంగా స్థానం ఉంటుందని ఆయనకి ఎఫిషియన్సీ శాఖ బాధ్యతలు అయితే అప్పగించారు. ఈ ఎఫిషియన్సీ శాఖ బాధ్యతలు వివేక్ రామస్వామికి అలాగే ఎలాన్ మస్క్కి వీళ్ళిద్దరూ కూడా దీన్ని చూసుకునే బాధ్యతలు అయితే ట్రంప్ అప్పచెప్పడం జరిగింది. ఈ అద్భుతమైన ఇద్దరు ప్రభుత్వ అధికార యంత్రాంగం ప్రక్షాళన, మితిమీరిన నిబంధనల కోత, అనవసర ఖర్చు తగ్గింపు, ఫెడరల్ ఏజెన్సీల పునర్నిర్మాణం వంటి బాధ్యతలు నిర్వహిస్తారు. సేవ్ అమెరికా 2 ఉద్యమానికి ఇవి ఎంతో ముఖ్యమైనవి. వీరిద్దరూ నా పాలనకు మార్గం సుగమం చేస్తారు అని ట్రంప్ ఒక ప్రకటనలో అయితే పేర్కొన్నారు. ఈ విదేశాంగ శాఖ అయితే వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది.